సాక్షి టీవీలో డిబేట్ పేరు మీద దారుణమైనటువంటి భాష వాడినటువంటి పరిస్థితి రాష్ట్ర ప్రజలు చూశారు. అమరావతి అనేది ఒక తల్లి లాంటిది, దేశానికి ఢిల్లీ ఒక తల్లి లాంటిది, దేశానికి తల్లి లాంటిది ఎట్లా అయిందో రాష్ట్రానికి కూడా రాజధాని అనేది ఒక తల్లి లాంటిది. ప్రతి ఒక్కరు కూడా నాది రాజధాని అనుకునేటువంటి భావం ఉండాలి. ఆ భావానికి విఘాతం కలిగించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఒక వికృత రూపాన్ని వీళ్ళ మధ్య పొడపచాలు తీసుకొచ్చి, విభేదాలు సృష్టించి, ప్రాంతీయవాదాన్ని తీసుకొచ్చి రాష్ట్ర భావాన్ని ముక్కలు చేయాలనుకున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. దేశ భద్రతకి, దేశ సమగ్రతకి, దేశ సమైక్యతకి ఎవడైనా దెబ్బతీయాలనుకుంటే దేశం ఏ విధంగా ఎదురు దాడి చేస్తుందో ఈరోజు జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర భద్రతకి, రాష్ట్ర ఆత్మగౌరవానికి, రాష్ట్ర గౌరవానికి ప్రతీకగా ఉన్నటువంటి రాష్ట్ర రాజధానిని వేశ్యలతోటి పోల్చాడంటే నిజంగా జగన్మోహన్ రెడ్డి మనిషి కూడా కాదు. మానవత్వం సంగతి అట్టుంచు, పశువులతో కూడా పోల్చకూడదు. ఒక వింత జీవి అయి ఉండాలి, వికృత మనస్కుడై ఉండాలి, ఒక వికార స్వభావం అయి ఉండాలి.